పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా మనం కంప్లైంట్ చేయవచ్చా? ఇది కొంతమందికి వచ్చే సాధారణ సమస్య. ఇంట్లో డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, లేదా ఒక పర్సన్ మన మీద చీటింగ్ చేయొచ్చు, ఇతరత్ర ఏదైనా ప్రాబ్లమ్స్, కొంతమంది ఇంటి మీదకి వచ్చి అటాక్ చేశారు, సివిల్ కావచ్చు, క్రిమినల్ కావచ్చు, హెరాస్మెంట్, థ్రెటనింగ్ కాల్స్ కావచ్చు, ఏ రకమైన సమస్య అయినా, మీరు ఏ రకమైన సమస్యతో బాధపడుతున్నా, అయ్యో పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే ఇబ్బందికర పరిస్థితి ఉంటుందేమో, నేను ఇక్కడ నుంచి ఏమైనా ఎఫ్ఐఆర్ ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి ఫైల్ చేసుకోవచ్చా అని చాలా మంది మెదడులో తొలిచే ఒక ప్రశ్న. దీనికి సరైన సమాధానం నేను మీకు చెప్తాను. పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా కూడా కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు. ఎలా ఫైల్ చేసుకోవాలి నేను మీకు చెప్తాను. మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నారో ఆ పోలీస్ స్టేషన్ పరిధిని మీరు గూగుల్లో చెక్ చేస్తే మీరు ఏ పోలీస్ స్టేషన్ ఆ యొక్క బార్డర్లో ఉన్నారని తెలుస్తుంది. ఆ పోలీస్ స్టేషన్కి ఒక ఎస్హెచ్ఓ ఉంటారు, అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటారు. ఇంతకుముందు సర్కిల్ ఇన్స్పెక్టర్ అనేవారు, ఇప్పుడు అదే పోస్ట్ని ఎస్హెచ్ఓ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటారు. మీరు సంఘటన జరిగినటువంటి టోటల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ని ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా కానీ, టోటల్గా కంటెంట్ ఏం జరిగింది, ఎలా జరిగింది, అందులో డేట్ ఉండాలి, టైం ఉండాలి, ఎవరు మీ మీద అటాక్ చేశారు, ఎవరెవరు ఏ రకంగా జరిగింది, మొత్తం కంప్లీట్ స్టోరీని ఒక వాట్సాప్ నెరేషన్లో కానీ లేదా వర్డ్లో కానీ తీసుకోండి, లేకపోతే పీడిఎఫ్లో తీసుకోండి. దీన్ని మొత్తం టైపింగ్ చేసి మీరు ఈమెయిల్ ద్వారా చేయొచ్చు, లేదా వాట్సాప్ల ద్వారా కూడా చేయొచ్చు. అయితే ఒకటి కేవలం కంప్లైంట్ పెట్టేసంత మాత్రం సరిపోదండి. జరిగిన సంఘటనకి ఆధారాలు కూడా, రుజువు పత్రాలు కూడా చూపించాలి. బట్ అందులో డేట్ ఉండాలి, టైం ఉండాలి, ఎవరైతే పిటిషనర్, ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో మీ కాంటాక్ట్ నెంబర్స్ ఉండాలి, ఎవరి మీద మీరు కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా అందులో మెన్షన్ చేస్తేనే ఎస్హెచ్ఓకి మీరు మెయిల్ ద్వారా చేయొచ్చు, లేకపోతే వాట్సాప్ ద్వారా కూడా కంప్లైంట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ రెండు కాకుండా అయ్యో వాట్సాప్ లేదండి, నేను పెద్దగా మొబైల్ వాడను అనుకుంటే వాళ్ళు కూడా ఒక వెసులుబాటు ఉంది. కంప్లైంట్ మొత్తం చేసి కన్సల్ట్ ఎస్హెచ్ఓ కానీ, ఏసీపీ కానీ, లేదా ఎస్పీ కానీ మీరు రిజిస్టర్డ్ పోస్ట్లో కూడా కంప్లైంట్ని పోస్ట్లో పంపిస్తే కూడా వాళ్ళు ఆ కంప్లైంట్ని తీసుకుంటారు. ఇది లీగల్గా ఇది వ్యాలిడిటీ ఉంటుంది. రిజిస్టర్డ్ పోస్ట్కి మీ అక్నాలజ్మెంట్ వస్తుంది. మీరు కొరియర్ చేస్తే దానికి కూడా కిందన రిసీవ్డ్ అని చెప్పి ఉంటుంది. ఆ టోటల్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర పెట్టుకుంటే నెక్స్ట్ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అన్ని కూడా మీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ రకంగా కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకునే అవకాశం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంది. Not only రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, సిఆర్పిసి అమలు ఉన్న దేశం అంతటా కూడా వర్తిస్తుంది. My dear friends, ఇటువంటి లీగల్ సలహాల కోసం చెప్పి ఈ పేజ్ని ఫాలో అయిపోండి. మీ అమూల్యమైన కామెంట్ని కింద కామెంట్ బాక్స్లో చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏదైనా లీగల్ సలహాలు కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you so much. Me Raviendranath advocate.